రాత్రిపూట కావలి రావడం జరిగింది. Mee venu yadav టిప్పర్ డ్రైవర్ పొలం దగ్గర. ఇది హాస్టల్, ఇది మా పొలము. పందులకు కావలి రావడం, కరెంటు పెట్టడం. ఇదంతా చీకటి. చూడండి ఫ్రెండ్స్, ఈ బోరు ఫిట్ అయింది సగం, ఇంకా సగం రేపు పొద్దున ఫిట్ చేస్తారట. మోటారు నడుస్తా నడవదా అని చూడడానికి రావడం జరిగింది. 12 గంటలకు వస్తుంది కరెంటు. ఇక నైట్ ఇక్కడ మంట పెట్టేసిన, అట్నే పందుల కావలి రావడం, ఇక్కడ మంట పెట్టేసి ఇక్కడనే పొలం దగ్గర బోరు సగం పైపులు దించడం అది ఉన్నది. ఈ స్టాండ్ ఇట్నే పెట్టిపోయారు, రేపు వస్తారట పొద్దున. పొలం అంతా ఎండిపోవడానికి వచ్చింది, మోటార్ కాలిపోయింది, సగం పైపులు దించడం, సగం ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, మీ వేణు యాదవ్ టిప్పర్ డ్రైవర్. ఈరోజు రాత్రి పొలం దగ్గరికి రావడం జరిగింది. అందరికీ గుడ్ నైట్.